ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 15వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము దేవుని ప్రేమతో ఒకరినొకరు, దేవుని ప్రేమతో ఒకరినొకరు. దేవుని వాక్యం చదువుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 7వ వచనం. కాబట్టి క్రీస్తు మిమ్మల్ని చేర్చుకునే ప్రకారము దేవునికి మహిమ కలుగునట్లు మీరు ఒకరినొకడు చేర్చుకునుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డరా, దేవుని వాక్యంలో పౌల భక్తుడు ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. క్రీస్తు ప్రభు మనల్ని స్వీకరించినట్లే మనం కూడా ఒకరినొకరు స్వీకరించాలని రాస్తున్నాడు. 1968లో పౌర హక్కుల కార్యకర్త doctor Martin Luther King junior హత్య తర్వాత చికాగోలోని తన కళాశాల హాల్లోని పైకప్పు మీదకు ఎక్కడం గురించి గ్లెన్ కెహ్రియన్ తన పుస్తకం బ్రేకింగ్ డౌన్ వాల్స్లో రాశాడు. పెద్ద పెద్ద భవనాలు తుపాకీ గుండు శబ్దంతో చుట్టివేయబడ్డాయి. ఆ గది పైకప్పు అంత సమీపంలోనే విశాలమైన ఇంత భయానకమైన దృశ్యాలతో నిండిపోయింది. 2 సంవత్సరాలలోపు విస్కాన్సిన్ కార్డ్ ఫీల్డ్ నుండి చికాగో నగరం లోపల భాగంలో యుద్ధ వాతావరణం ఏర్పడి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ప్రభు అయిన యేసు విషయంలో లోనూ భిన్నమైన నేపథ్యాలు కలిగిన వ్యక్తుల విషయంలోనూ దేవుని ప్రేమతో బలవంతం చేయబడిన ప్రేమను కలిగినటువంటి గ్లెన్ గారు చికాగో పశ్చిమ ప్రాంతంలో నివసించేవాడు. 2011లో మరణించే వరకు కూడా ఆయన దాతృత్వం కలిగి, ప్రేమ కలిగి, ఆహారం, దుస్తులు, ఆశ్రయం, ఇతర సేవలు అందించే పరిచయ నాయకత్వం వహించి అనేకులకు ఆయన ఆ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా చూస్తున్నాం. దేని బిడ్డారు, ఈ ఉదయకాలంలో మనము క్రీస్తు ప్రభు మనం స్వీకరించినట్టే మనం ఒకరినొకరు స్వీకరించాలని భక్తుడు రాస్తున్నాడు. దీని అర్థం ఏంటంటే, క్రీస్తు ప్రభు వారు మన పాపమును క్షమించి మనం స్వీకరించినట్లే మనం కూడా ఇతరుల బలహీనతలను, లోపాలను క్షమించి వారిని స్వీకరించాలి. ఇలా ఒకరినొకరు విరోధ భావాలు లేకుండా ప్రేమ ఆప్యాయతతో స్వీకరించడం ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. స్వీకరించడం అంటే ఒకరినొకరు అంగీకరించడం, క్షమించడం మరియు ప్రేమతో చూసుకోవడం. ఇది క్రీస్తు ప్రభు వారి యొక్క మాదిరి. క్రీస్తు ప్రభు మనం స్వీకరించినట్లుగా మనం కూడా ఇతరులను స్వీకరించాలి. ఇలా ఒకరినొకరు స్వీకరించడం ద్వారా దేవుని మహిమను మనం చాటాలి. దేని బిడ్డరా, తమకు భిన్నంగా ఉన్నవారిని, విరోధంగా ఉన్నవారిని ఆలింగనం చేసుకోవాల్సిన అవసరాన్ని గ్రహించిన యేసు ప్రభులోని విశ్వాసుల ప్రయత్నాలకు గ్లెన్ జీవితం అద్దం పడుతుంది. పౌలు భక్తుని యొక్క బోధన, అతని ఉదాహరణ రోమా విశ్వాసులు దోషపూరిత మానవత్వాన్ని రక్షించే దేవుని ప్రణాళికలో యూదులు అన్యజనులు ఉన్నారని చూడడానికి సహాయపడింది. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 8 నుంచి 12 వచనాలు చదవండి. విశ్వాసులైన వారు, అడబైన వారు ఇతర దేవుని బిడ్డలు ఇతరులను అంగీకరించడానికి ఆయన ఉదాహరణ, మరి ఆ ఉదాహరణను అనుసరించాడని బోధపడుతుంది. ఒకే మనసు, ఒకే స్వరంతో దేవుణ్ణి మనం మహింపరచడానికి వారి మధ్య పక్షపాత అసమ్మతికి చోటు లేదండి. అడ్డంకులు దాటడానికి, అడ్డుగోడలను పగలగొట్టడానికి అందరితో విభేదాలు లేకుండా, శత్రుత్వం లేకుండా ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా ఆలింగనం చేసుకోవడానికి దేవుని సహాయం అడగండి దేవుని బిడ్డారా. మరి దేవుని బిడ్డారా, మనం ఒకరికొకరం ప్రేమ కలిగి ఉండాలి. శత్రుత్వం, విరోధభావం లేకుండా, కక్షలు, భేదాలు లేకుండా దేవుని బిడ్డలమైనటువంటి మనము ఒకరినొకరు చేర్చుకొని, ఒకరినొకరు క్షమించుకొని, ఆదరించుకొని, ఒకరి సుఖదుఖాలు, ఒకరి కష్టాలు ఒకరు పాల్పంపులు పొందుచు ప్రేమ కలిగి క్రీస్తు మాదిరి మనం చూపించాలని పౌలు భక్తుడు కోరుతున్నాడు. ఆ రీతిగా మా పరిశుద్ధాత్మ దేవుడి చేటుకు మనకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాము నాయన. మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించారు నాయన. నీ బిడ్డలమైనటువంటి మేము కూడా శత్రుత్వాలు, విభేదాలు నాయన, కక్షలు, భేదాలు లేకుండా ఒకరినొకరు క్షమించుకొని, ఒకరినొకరు బలహీనతలు ఒకరిని సహించుకొని, క్షమించుకొని స్వీకరించే మంచి మనసు ఒక్కొక్క బిడ్డలకు దయచేయండి తండ్రి. ఈ వర్తమానం వింటూ ప్రతిదినం షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు పాదం వరకు ప్రవహింపజేస్తున్నాను నాన్న. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. వివాహం కాని యవ్వన బిడ్డలకి ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాల్లో ఉన్నత విద్యలు అభ్యసించి ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవ్వన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలు, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులను రక్షించుకోండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు ఉండండి ప్రభా. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు, మురికి వాళ్ళు, ఆయా రాష్ట్రాలు, ఆయా ప్రాంతాలు జరుగుతున్న పరిచర్యను దీవించండి. దీనదాసులు, దాసురాను, విధవరాలను, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారు ప్రతి అవసరం తీర్చమని, ఉదయం బయలుదేరి సాయంకాలం చేరు పర్యంతం నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకంచమని, ఈ దినమంతా నేను నీ బిడ్డల్ని కృపాహస్తాలకు అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.